Hi friends, ఈరోజు మనం ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన steel and iron ores small cap related ఈ స్టాక్ గురించి తెలుసుకుందాం. అలాగే ఒక ఇంపార్టెంట్ న్యూస్ వచ్చేసరికి రేపు కూడా, అంటే ఎయిటీన్త్ మే రేపు కూడా స్పెషల్ ట్రేడింగ్ సెషన్ అనేది ఎన్ఎస్సి మరియు బిఎస్సి ఇద్దరు కండక్ట్ చేయడం జరుగుతుంది. స్పెషల్ ట్రేడింగ్ సెషన్లో ఫస్ట్ సెషన్ వచ్చి nine thirty nine fifteen A M నుంచి టెన్ వరకు, అలాగే లెవెన్ థర్టీ ఏఎం నుంచి ట్వెల్వ్ థర్టీ పిఎం, అంటే ఒకటి ఫార్టీ ఫైవ్ మినిట్స్, ఒకటి వచ్చి వన్ అవర్. వీటిలో వచ్చేసరికి ట్రేడింగ్ చేసేటప్పుడు ఎటువంటి ఆర్డర్స్ కనుక మనం పెట్టినట్లయితే వాళ్ళు కంపల్సరీగా నైన్ ఫిఫ్టీన్ నుంచి టెన్ లోపు మాత్రమే ఎగ్జిక్యూట్ చేసుకోగలగాలి. అది బై అయినా సెల్ అయినా. తర్వాత అది క్యాన్సిల్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అలాగే eleven thirty to twelve thirty మధ్య బై అయినా సెల్ అయినా ఎగ్జిక్యూట్ చేసుకోవాలి orders, buy or sell. Next అవి క్యాన్సిల్ అవ్వడం జరుగుతుంది. ఈ స్పెషల్ సెషన్స్ని రేపు కండక్ట్ చేస్తుంది, అది అబ్జర్వ్ చేసుకోండి ఇన్వెస్టర్స్. సో వివరాల్లోకి వెళ్తే, ఇవాళ వివరాల్లోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈరోజు ఈ స్టాక్ వన్ డేలో ఫైవ్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి పాయింట్ ఎయిట్ ఫైవ్ పర్సెంట్ అయితే ఇన్వెస్టర్స్కి రిటర్న్ ఇవ్వటం అయితే జరిగింది. లాస్ట్ ఫైవ్ డేస్లో గమనించినట్లయితే minus five rupees point seven five negative returns. అలాగే లాస్ట్ వన్ మంత్లో twenty six rupees ninety five paisa increase అయ్యి four point two two percent returns ఇవ్వటం జరిగింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో లాస్ట్ సిక్స్ మంత్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి ఫార్టీ టూ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి six point seven four percent return అయితే ఇవ్వటం జరిగింది. అలాగే ఇయర్ టు డేలో forty seven rupees forty five paisa seven point six seven percent returns ఇవ్వడం జరిగింది. లాస్ట్ వన్ ఇయర్లో one fifty seven rupees one fifty seven rupees increase అయ్యి థర్టీ వన్ పర్సెంట్ రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి త్రీ సెవెంటీ సిక్స్ రూపీస్, అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ అంటే three years, nearly three years. ఇక్కడ ఫైవ్ ఇయర్స్ సెలెక్ట్ చేసిన ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి ఉంది. త్రీ ఇయర్స్లో three seventy six rupees seventy paisa increase అయ్యి వన్ థర్టీ పర్సెంట్, అంటే twenty one November, twenty two November, twenty three November, twenty three అంటే టూ టూ ఇయర్స్ సిక్స్ మంత్స్లోనే, అంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్లోనే three seventy six rupees increase అయ్యి వన్ థర్టీ పర్సెంట్ రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది. మ్యాక్సిమం ఉన్న సేమ్ డేట్ కాబట్టి అదే రిటర్న్స్ వన్ థర్టీ పర్సెంట్, అంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్లో వాళ్ళకి ఇన్వెస్టర్స్ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారో వాళ్ళకి వన్ థర్టీ పర్సెంట్ రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది. సో ఇది ఐపీఓకి వచ్చిన టూ అండ్ హాఫ్ ఇయర్స్లో three seventy six rupees seventy paisa increase అయ్యి one thirty point six six percent returns అయితే ఇవ్వటం జరిగింది. ఇది లాస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్లోనే వన్ థర్టీ పర్సెంట్ రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మేజర్గా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది ఒక small cap cap small cap stock అనమాట. Steel related, iron related.
Fifty two weeks high వచ్చేసరికి ఇక్కడ సెవెన్ ఫార్టీ సెవెన్ రూపీస్, అలాగే ఫిఫ్టీ టూ వీక్స్లో four forty two rupees ninety paisa. P E ratio కూడా సెవెంటీన్ పాయింట్ సెవెంటీన్ ఫైవ్, అలాగే డివిడెండ్ కూడా ఇస్తుంది. డివిడెండ్ కూడా ఇవ్వటం జరుగుతుంది ఈ స్టాక్. మెయిన్గా మనకి ఇది ఒక small cap steel related stock. ఒకసారి వెబ్సైట్లోకి వెళ్ళి ఇది ఏం చేస్తుంది, వీళ్ళ మెయిన్ ప్రాజెక్ట్స్ ఏంటి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిలేటెడ్గా ఏమేమి వర్క్స్ చేస్తుంది అనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాం మనం. ఈ కంపెనీ నేమ్ వచ్చేసరికి steel cast limited. Steel cast limited small cap stock, thirteen fifty crores, just thirteen fifty crores. ఇందులో మెయిన్గా ఇది ఒక జీరో డెప్ట్ కంపెనీ, అంటే ఈ కంపెనీ రిలేటెడ్గా కూడా ఎటువంటి రుణం అయితే లేదనమాట. లాంగ్ టర్మ్ రుణాలు, లాంగ్ టర్మ్ లైబిలిటీస్ ఏమీ లేవు. సో ఇది ఒక జీరో డెప్ట్ కంపెనీ. ఇట్లా మనం వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత a leading a leading manufacturers of steel and alloy alloy casting from India. We have been catering to a host of original equipment manufacturing O E M for industry sectors like earth moving, mining and mineral processing, steel plants, cement, thermal and hydro power, valves and pumps, electro locomotive, aerobridge, oil fields, shipping and general engineering. చూసారా, ఇక్కడ అన్ని మ్యాక్సిమంగా మనకు ఉపయోగపడేవి. కంపెనీ నేమ్ వచ్చేసరికి steel cast limited అనమాట. ఇక్కడ కిందకి వెళ్తే అవర్ ప్రోడక్ట్స్ అని ఉంది కదా, ఇక్కడ అవర్ ప్రోడక్ట్స్ రిలేటెడ్గా వాళ్ళు Earth moving, ఇక్కడ క్లిక్ చేస్తే దాని గురించి అన్ని వివరాలు వచ్చేస్తాయి. Mining and mineral processing, railways రిలేటెడ్గా ఉంది, అలాగే స్టీల్ ప్లాంట్స్ రిలేటెడ్గా, cement cement రిలేటెడ్గా, అలాగే energy, valves and pumps, electro locomotive. ఇప్పుడు మనం అక్కడ ఏవైతే చదివామో సేమ్ అవి, aerobridge, oil explo exploration, shipping, general engineering, వీటి రిలేటెడ్గా అయితే మనకి ఈ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ సర్వీసెస్ కానీ ఈ steel cast limited అనేది మనకి చేయటం జరుగుతుంది. ఈ కం వీటి రిలేటెడ్గా, ప్రోడక్ట్స్ రిలేటెడ్గా. అలాగే స్టాక్ ఎక్స్చేంజ్ ఇన్ఫర్మేషన్లో సర్టిఫికేట్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేయటం జరిగింది, ఏమేమి సర్టిఫికేట్స్ వచ్చాయి వాటి రిలేటెడ్గా అన్నీ. అలాగే మనం పైకి వెళ్తే ఇక్కడ కంపెనీ చూసుకోవచ్చు, కార్పొరేట్ ప్రొఫైల్ ఏంటి, విషన్ అండ్ మిషన్స్, అలాగే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్, సేమ్ అన్ని వెబ్సైట్లు ఎలా చూస్తామో అలాగే. అలాగే ఇక్కడ ఫెసిలిటీస్, ఇన్వెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్లో మ్యానుఫ్యాక్చరింగ్ రేంజ్ ఏంటి, ఆర్ఎండీలు కానీ, ప్రోడక్ట్స్ రిలేటెడ్ అంటే ఇప్పుడు చదివిందే మనం. Same investors, sales profile, announcement notice, same financial రిలేటెడ్గా, కార్పొరేట్ డివిడెండ్ రిలేటెడ్గా, voting results, investors hand work, policies మొత్తం ఇక్కడ మెన్షన్ చేసి ఉంటాయి. అదేవిధంగా ఈ కంపెనీకి మేజర్ క్లయింట్స్ కూడా ఎవరున్నారో చూద్దాం. ఈ కంపెనీకి మేజర్ క్లయింట్స్ వచ్చేసరికి Neyveli light లైనైట్ కార్పొరేషన్, అలాగే Northern coal fields, Kesoram cements, N M D C, Rashi cements, B E M L and B H E L పెద్ద పెద్ద కంపెనీలు. ఇవి కాకుండా ఎల్ఎన్టీ కూడా ఉంది, టాటాస్ ఉంది, ఇలా కొన్ని కంపెనీలు అయితే ఉన్నాయి. అలా మేజర్ కంపెనీసే వీళ్ళ క్లయింట్స్గా కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ మనం ఇప్పుడు మనం క్వార్టర్లీ రిజల్ట్స్ ఒకసారి చెక్ చేస్తే Steel cast limited అనేది thirteen forty crores company, small cap category. Current market price వచ్చి six sixty three rupees, high వచ్చి సెవెన్ ఎయిటీ వన్ రూపీస్లో వచ్చి four fifty three rupees. Dividend yield one point zero two percent. అలాగే face value five, already one side split అయిందనమాట. స్టాక్ పీఈలు కానీ అన్ని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ క్వార్టర్లీ రిజల్ట్స్ కనుక మనం గమనిస్తే డిసెంబర్తో పోల్చుకుంటే సెప్టెంబర్ క్వార్టర్తో మనం కన్ఫ ఇందులో మ్యాచ్ చేసుకుంటే డిసెంబర్ క్వార్టర్ డిక్లైన్ అయిందనమాట. సేల్స్ అనేవి డిక్లైన్ అయినాయి, అలాగే ఎక్స్పెన్సెస్ కూడా తగ్గాయి. సేమ్ యాజ్ నెట్ ప్రాఫిట్ కూడా తగ్గింది, ఎర్నింగ్ పర్ షేర్ కూడా తగ్గింది అనమాట. ఇక్కడ ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్లో సేల్స్ సేమ్ ట్రైలింగ్ ట్వెల్వ్ మంత్స్లో మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీతో పోల్చుకుంటే డిక్లైన్ అయింది, సేమ్ ఎక్స్పెన్సెస్ డిక్లైన్ అయినాయి. ఇక్కడ నెట్ ప్రాఫిట్ ఇంక్రీజ్ అయింది, ఎర్నింగ్ పర్ షేర్ కూడా ఇంక్రీజ్ అవటం జరిగింది. బ్యాలెన్స్ షీట్ గమనించినట్టయితే ఈక్విటీ క్యాపిటల్ టెన్ క్రోర్స్ అనమాట. అలాగే రిజర్వ్స్ కూడా ఇయర్ ఆన్ ఇయర్ ఇంక్రీజ్ చేసుకుంటున్నారు. రిజర్వ్స్ వచ్చేసరికి టూ ట్వంటీ నైన్ క్రోర్స్. అలాగే బారోయింగ్స్, ఇది జీరో డెప్ట్ కంపెనీ అన్నాను కదా, long term borrowings March two thousand twenty two నుంచి ఏమీ లేవు. అంటే మార్చి టూ థౌజండ్ ట్వంటీ నుంచి వాళ్ళకున్న అప్పులన్నీ టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి thirty three point nine seven crores, అలాగే ఇక్కడ టూ థౌజండ్ థర్టీన్లో సెవెంటీ వన్ క్రోర్స్ ఇలా ఉన్నాయి కదా. ఈ లాంగ్ టర్మ్ బారోయింగ్స్ మొత్తం March two thousand twenty two నుంచి అవి తగ్గి అసలు జీరో అయిపోయింది అనమాట. అసలు ఎటువంటి లాంగ్ టర్మ్ బారోయింగ్స్ అనేది లేదు. అంటే సో ఇది జీరో డెప్ట్ కంపెనీ అనమాట. ఇది ఒక పాజిటివ్ అనమాట ఈ కంపెనీకి వచ్చేసరికి. షార్ట్ టర్మ్ బారోయింగ్స్ కూడా మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ తర్వాత ట్వంటీ త్రీ తర్వాత అంటే September two thousand twenty three నాటికి అవి కూడా జీరో అయిపోయినాయి. అదర్ బారోయింగ్స్ కూడా ట్వంటీ వన్ నుంచే జీరో అయిపోయినాయి. సో ఈ కంపెనీ అనేది మ్యాక్సిమంగా hundred percent zero డెప్ట్ కంపెనీ, ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించింది. అలాగే ఫిక్స్డ్ అసెట్స్ వచ్చేసరికి వన్ థర్టీ నైన్ క్రోర్స్ ఉంది. ఇంకా సెప్టెంబర్ రిలేటెడ్గా అప్డేట్ లేదంటే మార్చి కూడా కంప్లీట్ అయ్యాక ఆ మార్చ్ ఇయర్ మొత్తానికి అప్డేట్ చేస్తారు. ల్యాండ్ వాల్యూ పెంచుకున్నారు, అలాగే బిల్డింగ్స్ పెంచుకున్నారు, ప్లాంట్ అండ్ మెషినరీ వాల్యూ పెంచుకున్నారు, ఎక్విప్మెంట్స్ పెంచుకున్నారు, ఫర్నిచర్ అండ్ ఫిట్టింగ్స్ పెంచుకున్నారు, అలాగే vehicles two point seven five. అంటే ప్రతి ఒక్క ఎసెట్ కూడా ఇక్కడ ఇంక్రీజ్ చేసుకోవడం జరుగుతుంది. Every year on year increase చేసుకున్నారు. అంటే వాళ్ళకు వచ్చే ప్రాఫిట్స్ కానీ క్యాపిటల్స్తో కానీ ఏదైనా ఫండ్ రైజింగ్ జరిగినప్పుడు కానీ వాళ్ళకు వచ్చిన ప్రతి ఒక్క ఎసెట్ వాల్యూ ఇయర్ ఆన్ ఇయర్లో కూడా ఇంక్రీజ్మెంట్ కనబడుతోంది. సో ఇది ఈ స్టాక్ని ఖచ్చితంగా ఫోకస్లో పెట్టుకోండి. మంచి వోల్టాలిటీలు కానీ మంచి ప్రైజ్లో వచ్చినప్పుడు లాంగ్ టర్మ్లో చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ two and half two and half దాంట్లోనే three hundred seventy six rupees increase అయింది ఇన్వెస్టర్స్కి. టూ అండ్ హాఫ్ ఇయర్లో ఐపీఓలోకి వచ్చిన టూ అండ్ హాఫ్ ఇయర్లోనే త్రీ హండ్రెడ్ అబోవ్ ప్రాఫిట్ అయితే ఇన్వెస్టర్స్కి ఇవ్వటం జరిగింది. అదీ కాక మేజర్ క్లయింట్స్ కూడా దీనికి ఉన్నారు. సో ఈ స్టాక్ని ఖచ్చితంగా ఫోకస్ చేసుకోవచ్చు. ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ అయితే ఈ కంపెనీ రిలేటెడ్గా జనరేట్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాకపోతే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది ఒక స్మాల్ క్యాప్ కేటగిరీ. స్టాక్ మార్కెట్స్లో ఎప్పుడైనా సరే స్మాల్, మిడ్ క్యాప్, లార్జ్ క్యాపుల్లో ఎలా బేరీజ్ వేసుకున్నా కూడా మార్కెట్ వాలటాలిటీలో ప్రతి స్టాకు డౌన్ఫాల్లోనే ఉంటుంది. డౌన్ఫాల్లో ఉన్నప్పుడు మనం లార్జ్ అయినా మిడ్ అయినా స్మాల్ అయినా పికప్పింగ్ ప్రైస్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం చాలా తక్కువ వాల్యుయేషన్లో అలా చాయిస్ వచ్చినప్పుడు, అంటే మనకు అవకాశం వచ్చినప్పుడు, సడన్గా మార్కెట్ ఫాల్స్ జరిగినప్పుడు మంచి ప్రైజ్ యాక్షన్లో ఉన్నవి ఒక్కసారిగా డౌన్ఫాల్ అవుతాయి. అది లార్జ్ అయినా మిడ్ అయినా స్మాల్ అయినా. ఆ అవకాశం వచ్చినప్పుడు మనం పికప్ చేసుకొని వెయిట్ చేయాలి. మంచి ప్రైస్కి మళ్ళీ వెళ్తాయి రిటర్న్. అలా వెళ్ళేదాకా వెయిట్ చేసి లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకున్న వాళ్ళకి మాత్రం మంచి హిస్టరీ అయితే క్రియేట్ చేయటమే జరుగుతూ ఉంటుంది. చాలామంది అలాగే మంచిగా సంపాదించడం జరుగుతుంది. అలాగే సడన్ సడన్గా ఆలోచించి తొందరగా కొనేయాలి, ఏదో ఒకటి చూసాం కదా, ఏదో ఒకటి అబ్జర్వ్ చేశాం కదా, గబక్కన ఈరోజు పెట్టేసి రేపటికల్లా సంపాదించాలనుకునే వాళ్ళు చాలామంది ఈ stock market లో లాస్ అవటం కూడా జరిగింది. సేమ్ సెబీ కూడా అదే చెప్తుంది, తొందరపడి ఏది వెంట వెంటనే చేయకండి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే స్టాక్స్లో చేయండి, ఇంట్రాడేలు కానీ లేకపోతే ఈ ఎఫ్ అండ్ ఓస్లో కానీ ఎందులో కానీ తొందరపడి ఇన్వెస్టర్స్కి తెలియని వాటిలోకి వెళ్ళకండి. స్టాక్స్లో అయినా కూడా షార్ట్ టర్మ్లో చేయొద్దు, ఇమీడియట్గా అమ్మద్దు, లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకోండి. లాంగ్ టర్మ్లో ఉండేవాళ్ళు అయితేనే పెట్టుకోండి, అనవసరంగా క్యాష్ని పోగొట్టుకోవద్దు అనేది కూడా ఖచ్చితంగా సెబీ నుంచి ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు చెప్పే రూలేదన్నమాట. సో ఈ స్టాక్ని అయితే మీరు ఫోకస్ చేసుకోవచ్చు. ఇక్కడ షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ కనుక మనం గమనించినట్లయితే ప్రమోటర్స్ యొక్క వాటా జూన్ నుంచి కూడా forty six seven forty six అనేది కాన్స్టెన్సీగా ఉందన్నమాట. ఫార్టీ సిక్స్ అనేది కాన్స్టెన్సీగా ఉండి June two thousand twenty three నుంచి ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ అయింది. అంటే ఇక్కడ ఫార్టీ సిక్స్ ఉన్నది సడన్గా ఫార్టీ ఫైవ్ అంటే అది పబ్లిక్లోకి వెళ్ళింది. ఆటోమేటిక్గా ఇక్కడ పబ్లిక్ అనేది ఆ పాయింట్ నైన్ సెవెన్ అనేది బై చేయడం జరిగింది. ప్లస్ పాయింట్ టూ సెవెన్లో ఎఫ్ఐస్ బై చేయడం జరిగింది. పాయింట్ జీరో సిక్స్లో డిఐస్ కూడా ఇన్వెస్ట్మెంట్ ఉంది. డిఐస్ కూడా చూడండి మార్చి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇంక్రీజ్ చేసుకున్నారు వాళ్ళ వాటా. డిసెంబర్తో పోల్చుకుంటే జీరో పాయింట్ జీరో సెవెన్ నుంచి జీరో పాయింట్ త్రీ త్రీ పర్సెంట్కి ఇంక్రీజ్ చేశారు. సేమ్ యాజ్ ఎఫ్ఐస్ అనేది సెప్టెంబర్ నుంచి డిసెంబర్కి వచ్చేసరికి తగ్గింది. Same March two thousand twenty ఫోర్కి ఎఫ్ఐలు ఇందులోంచి బయటకు వెళ్ళిపోయారు, just zero point zero one percent మాత్రమే ఉంది. సో ఇది వాచ్ లిస్ట్. ఇంకోటి ఏంటంటే ఇది బిలో ఫిఫ్టీ పర్సెంటే ప్రమోటర్స్ యొక్క వాటా ఉంది. అంటే పబ్లిక్ దగ్గరే ఎడిషనల్గా ఇంకో ఫైవ్ పర్సెంట్ ఉన్నట్టు. ఆ five percent four point six eight percent అది ప్రమోటర్స్ దగ్గర ఉండాలి. అబోవ్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే కంపెనీ రిలేటెడ్గా కూడా గుడ్ సైన్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంది. ఇది ఫ్యూచర్లో వాళ్ళు ఇంక్రీజ్ చేసుకోవచ్చు, ఫండ్ రైజింగ్లో కానీ ఏదైనా సరే బైబ్యాక్లో కానీ ఏ రకంగా అయినా కూడా వాళ్ళు ఇంక్రీజ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఈ స్టాక్ని ఫోకస్ చేసుకొని ప్రమోటర్స్ యొక్క వాటా కూడా ఇంక్రీజ్ చేసుకునేదాన్ని కూడా గమనించుకుంటూ ఎఫ్ఐలు డిఐఎస్ ఇన్వెస్ట్మెంట్ని గమనిస్తూ వాళ్ళ వాటా ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ ఉన్నప్పుడు స్టాక్ రిలేటెడ్గా మీరు ఇన్వెస్ట్మెంట్ లాంగ్ టర్మ్లో చేసుకోవడానికి అవకాశం కల్పించుకోవచ్చు అనమాట. సో స్టాక్ని ఫోకస్లో పెట్టుకోండి. ఈ వివరాలు మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.